ओम श्री गुरुभ्यो नम हरे ओं ओं श्री शिवगोत्रोदन नीरजनाम देशिया लक्ष्मणरऊनाम देशिया रक्षनाम देशुमतीं देशिया दीपिकनाम देशिया हनमंत्रु देशिया सह कुंबसा पर्वदिने नाम श्री वर्धनिपर्वदिंगेश्वर स्वामी देश आत्मा आत्मसंत्रोक्षेण वैकुंठ प्रीत इदं विशेष अन्नदान कार्यक्रम पुण्यफल प्रीतर्चन सकल पूजार्थं कर ओम शिवाय नमः नम हम महेशय नम हम नमः नमोम पिनाकि नम दुपत्तमा नम वामवाय नमोम रूपक्षा नम हम सर्वेदिंगराय नमो

శ్రీ సహసలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈ రోజు అన్నదాన కార్యక్రమం కీర్తి కీర్తిశేషులు సుర్నీల మాణిక్యమ్మ గారి మరియు సుర్నీల బాలియ్య గారి జ్ఞాపకార్థం సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు నీరజ గారు లక్ష్మణరావు గారు రక్షణ గారు ఇందుమతి గారు దీపిక గారు హనుమంతరావు గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు వారి వారి కుటుంబానికి సగల ఆయుర అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశిస్సులు వారికి ఇళ్ళ ఉండాలని కోరుకుంటూ శ్రీ స్వామి దివ్యాక్షేత్రం నుండి మాణిక్యమ్మ గారు మరియు వళయ గారికి వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ పరమేశ్వరుని వేడుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు గానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం అన్నదాతా అన్నదాతా ధన్యవాదాలు